అందరికీ నమస్కారం. మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ కష్టాలన్నీ తీరాలంటే శనిదేవుడికి ఈ నాలుగు పనులు చేయండి. తప్పకుండా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారాన్ని శనిదేవుడికి అంకితం చేశారు. శనివారం తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో లేదా ఆలయంలోకి వెళ్ళి శని పూజ చేసుకోవాలి. అలాగే ఆవు నూనెతో దీపం వెలిగించి ఓం వం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. లేదా శని చాలీసాను, శని స్తోత్రాన్ని పఠించాలి. ఇది శని భగవానుడు ఆశీర్వాదాలను మీకు అందిస్తుంది. జీవితంలో మీకు ప్రతికూలతను తొలగిస్తుంది. అలాగే కష్టాలన్నీ తీరిపోతాయి. శనివారం పేదవారికి దానం చేయడం వల్ల శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. మీ కర్మ ఫలితాలను, మీరు చేసిన పాపాలను ఇది సమతుల్యం చేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా మిమ్మల్ని బయటపడుతుంది. జాతకం బలహీనంగా ఉన్నవారికి, పదే పదే ఆర్థిక నష్టాలు ఇస్తున్న వారు శనివారం పేదవారికి దానం చేయడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలాగే రావి చెట్టుకు శనివారం రోజున పూజించడం ఎంతో శుభప్రదం. శనివారం సాయంత్రం లేదా సూర్యోదయం తర్వాత రావి చెట్టు చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంతో మంచిది. శనీశ్వరుడి ఆశీర్వాదం మీకు దక్కుతుంది. మనసుకు కూడా ఎంతో ప్రశాంతత ఇస్తుంది. హనుమాన్ చాలీసా. హనుమంతుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడతారని అంటారు. హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పారాయణం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శనివారం హనుమాన్ చాలీసా ఒకటి కంటే ఎక్కువ సార్లు పారాయణం చేయడం వల్ల శని దోషాలు, భయాలు, మానసిక ఒత్తిడి వంటివి కూడా తొలగిపోతాయి. ఆ రోజు శని ఆలయానికి వెళ్ళి కూడా దర్శిస్తే చాలా మంచిది. అలాగే హనుమంతుడికి చెందిన జై బజరంగబలి అనే మంత్రాన్ని జపిస్తే కూడా ఇంకా చాలా మంచిది. మీకు ఉన్న ఆర్థిక కష్టాలు, భయాలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా మంత్రానికి అంతటి శక్తి ఉంది. శనిదేవుడు అబద్ధం, మోసం, దుర్మార్గం వంటి దుష్టవర్తనాలను అసహించుకుంటాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా జీవిత నిజాయితీగా కష్టపడి జీవించడం, ఇతరులకు న్యాయం చేయడం అలాంటివి ఆయనకు ప్రసన్నం చేస్తుంది. ఇలాంటివి చేస్తే ఆయన మీ ఉన్న చుట్టూ ఉన్న కష్టాలని త్వరగా తొలగిస్తాడు. శనిదేవుడు కర్మదేవుడు కాబట్టి దయ, సహాయం, న్యాయం వంటి గుణాలను ఆయనకు ఇష్టం. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం, ఆవులు, కుక్కలు ఆహారం ఇవ్వడం వంటి పనులు శని అనుగ్రహానికి ఇవి దారితీస్తాయి. మీరు ఇలాంటి మంచి పనులు చెయ్యండి. మీకు ఉన్న శని ప్రభావాన్ని తొలగించుకోండి. నల్ల రంగు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. అందుకే శనివారాలలో నల్ల వస్త్రాలు, నువ్వులు, నువ్వుల నూనె, ఇనుప పదార్థాలు, దుప్పట్లు వంటివి పేదలకు దానం చేయడం ద్వారా కూడా శని కృప లభిస్తుంది.
అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.